ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రీ శార్వారి నామ సంవత్సరం 2020-21లో కన్య రాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్య రాశి వారికి ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 7గా ఉన్నాయి. కన్య రాశి వారికి వచ్చిన శేష సంఖ్య చూస్తే 4గా ఉంది. ఇది శ్రీ శార్వారి నామ సంవత్సరంలో రాబోయే ఆరోగ్య సమస్యలను సూచించుచున్నది. ఇది ఇక కన్య రాశి వారికి మార్చి 25 నుంచి 2020 12 ఏప్రిల్ 2021 వరకు ఉన్న తెలుగు కాలమాన సంవత్సర ప్రకారం గురుగ్రహం 19 నవంబర్ 2020 వరకు చక్కటి అనుకూల ఫలితాలను కలుగజేస్తాడు. ఇక విద్యార్థులకు విజయాలను, ఆశించిన విద్యాభ్యాసమును, ఉద్యోగులకు ఆశించిన గుర్తింపును, కుటుంబంలో ప్రాముఖ్యతను ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక భూ సంబంధమైన వ్యాపారాలు చేయవారికి అతి చక్కటి లాభాలు ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఇక సొంత గృహ ప్రయత్నాలు చేయవారికి సులువుగా సొంత గృహం అమరును. ఇక వ్యక్తిగత జీవితంలో మాతృవర్గీయుల వల్ల లాభాలు ఏర్పడును. వాహన సౌఖ్యం కూడా కలుగును. ఇక నవంబర్ 20, 2020 నుండి కన్యరాశి వారికి గురుగ్రహం వల్ల మంచి ఫలితాలు ఏర్పడతాయి. ఇక నవంబర్ 20, 2020 నుండి కన్యరాశి వారికి గురుగ్రహం వల్ల మంచి ఫలితాలు ఏర్పడవు. దీనికి చాలా చికాకులు కలుగు చేస్తుంది. ఇక శనిగ్రహం వల్ల సంవత్సరం అంతా మంచి ఫలితాలు ఏర్పడితే సంతాన ప్రయత్నాలు చేయవారికి చక్కటి స్త్రీ సంతానము ప్రసాదించబడుతుంది. అలాగే శ్రీ శార్వారి నామ సంవత్సరంలో కన్యరాశి వారికి ఏలినాటి శని అనేది లేదు. ఇక రాహుగ్రహం వల్ల సంవత్సరం అంతా మంచి ఫలితాలు లభిస్తాయి. జీవన మార్గంలో యోగవంతమైన స్థితి ఏర్పాటు చేసుకోగలుగుతారు. అలాగే అభిలాష ఉన్నవారికి సకల తీర్థయాత్రలు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక దూరదేశాలందు స్థిర నివాస ప్రయత్నాలు చేయవారికి విజయం కలుగు సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి రాహుగ్రహం వల్ల. అలాగే 2020 సెప్టెంబర్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో పితృవర్గీయులకు మంచిగా లేదు. ఇక పితృకర్మ చేయవలసిన పరిస్థితులు ఏర్పాటుగా కనిపిస్తున్నాయి. ఇక కేతు గ్రహం వల్ల విద్యార్థులకు ఆగస్టు నుండి అక్టోబర్ మధ్య కాలంలో విద్యా విఘ్నములను ఏర్పాటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యవసాయం మీద ఆధారపడిన వారికి అధిక ఫల దిగుబడి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన వారికి అనుకూల ఫలితాలు కలుగజేస్తాయి. సో ఫ్రెండ్స్, కన్యరాశి వారికి 2020-21 సంవత్సరంలో ఉండే మరి rasi phalithalu. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.